Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మదనంతపురం అయితే వెళ్తున్నాను. మీకు నేను మొన్న వీడియోలో ఉన్న jonnagiri యొక్క సిచ్యువేషన్ అయితే ఎట్లా ఉందో చెప్పాను కదా. ఈరోజైతే మదనంతపురంలో అయితే జనం అయితే ఉన్నారు. మనం ఇప్పుడు అక్కడికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట సింబల్ అనేది మాత్రం ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు నేను వీడియో అప్లోడ్ చేయంగానే నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకు వెంటనే వస్తాయి. ఈజీగా చూడటానికి అయితే బాగుంటుంది అనమాట. ఓకేనా? ఓకేనండి. ఫైనల్గా మనమైతే మదనంతపురం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మదనంతపురం యొక్క బస్సు షెల్టర్ అనమాట. ఇక్కడ జనం చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో. ఇదిగో వీళ్ళందరూ కూడా వజ్రాల వేటకు వచ్చిన వాళ్ళే. ఇక్కడే మనకి ఫుడ్ కానీ వాటర్ కానీ ఏవైనా కానీ మనకి ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఎవరు కూడా మనకి డైరెక్ట్గా వీడియో అయితే తీసుకొని ఇవ్వట్లేదండి. ఎందుకంటే ఏది తీసుకున్నా కానీ మనం లేకుండా వాళ్ళు చూడకుండా అయినా వీడియో అనేది తీసుకోవాలి. ఇప్పుడైతే నేను మదనంతపురం కొండ వైపు అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ జనం కూడా ఉన్నారు. నేను మీకైతే క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ కూడా అయితే vajralaveta అయితే జరుగుతూ ఉందన్నమాట.
ఏ తాత, ఏమన్నా దొరికినాయా?
ఏం అన్ని పలుకురాళ్ళు అంటారు.
పలుకురాళ్ళా? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
ఎర్రగుంట.
ఇక్కడే ఎర్రగుంట్ల?
ఇటు కడప సైడ్.
కడప సైడ్ ఎర్రగుంట్ల. ఎన్ని రోజుల నుంచి వచ్చారు?
3 రోజులు ఆచి.
3 రోజులా? ఎక్కడ ఉంటాం? ఎక్కడ?
అక్కడ.
ఇక్కడ హోటల్ దగ్గర.
ఆ హోటల్ పై సైడ్ ఉంది కదా,
ఆహా, బస్ షెల్టరా?
సిపిఎం పార్టీ సమాధి.
ఆహా, అక్కడ.
ఆ సమాధి.
మీరు ఒక్కళ్ళే వచ్చారా?
ఆయన ఒక్కనే వచ్చాను.
మరి తింటాం అది ఇక్కడ హోటలేనా?
హోటల్లో తినటం ఆడ వంట.
ఆహా,
మీ ఎవరు?
మాది గుంటూరు తాత.
గుంటూరు నుంచి వచ్చారా? ఇంకా అక్కడి నుంచి ఇంకా చాలా దూరం నుంచి వచ్చారు.
వచ్చారు, ప్రకాశం నుంచి కూడా వచ్చారు. కానీ అన్నీ ఎక్కువ పొలాలు వేసేసి ఉన్నాయి కదా, ఉన్న చోట ఎత్తుక్కోవాలి నిదానంగా.
అది ఏమో మరి, ఏ వ్యాపారం చేయని వచ్చిందా మీరేంటి?
అంటే అంటే ఎవరైనా దొరికిందని ఏమన్నా చెప్పారా?
కొనుగోలుకి వచ్చారా? ఎంత అంటారు మీరు కొనుగోలు?
నేను వస్తే ఇంకా సాయంత్రం పూట ఆడెవరో చెప్తా ఉంటారు. మిషన్ ఉందా మీ కాడ?
ఇవాళ కానీ నిన్న కానీ ఎవరికైనా దొరికినాయా?
దొరికితే కానీ ఆ మిషన్ ఉంటే చెప్తా ఉంటారు. ఆ మిషన్ లేని ఎలా దొరుకుతాయి? ఒక ఆయన ఇటువంటి రాయి కానీ తీసుకుంది.
ఏంలా మేము మీకులా పుడుకోవటానికి వచ్చిన వాళ్ళమే, ఇట్లా ఎత్తుక్కోవటానికే.
ఇలా కొనుగోలు ఏమన్నా పెట్టినామా అని.
లేదు లేదు లేదు.
ఒక ఆమె అంటే ఈ ఇటువంటి రాయి కానీ తీసుకెళ్ళి, ఈ తెల్లగా ఉందా ఈ రాయి కానీ తీసుకెళ్ళింది. దాంట్లో ఏం మాత్రం
చూస్తే తెలిసిపోయిద్ది కదా.
అది మనకు తెలియదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం చూడండి ఎట్లా పెద్ద పెద్ద గొయ్యలు గొయ్యలుగా అయితే తవ్వేశారు. నేను మీకు అది కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. మొన్న పడినటువంటి ఈ వర్షాలు, ఈ వరదల దెబ్బకి జనం అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు. సండే పూట అయితే జనం బాగా వస్తున్నారని అయితే చెప్తున్నారు. మనం ఎప్పుడైనా సరే వీడియో చేసుకోవాలి అని అంటే ఇక్కడ జనాన్ని అయితే కదిలించకూడదండి. ఎందుకు అంటే ఈ యూట్యూబ్ వల్లే కదా జనం అందరూ బాగా పాపులారిటీ వచ్చేసింది, మమ్మల్ని ఛానల్లో చూపించి చేస్తున్నారు అని చెప్పేసి జనం అయితే అంటున్నారు. మనం ఏదైనా వీడియో తీసుకోవాలి అంటే సైలెంట్గా నిశ్శబ్దంగా మనం చేసుకునేటప్పుడు వీడియో తీసుకోవటమే కానీ వాళ్ళతో మాట్లాడటానికైతే ట్రై చేస్తున్నా కానీ వాళ్ళైతే మాట్లాడటానికైతే సిద్ధంగా అయితే ఉండట్లేదు. వచ్చిన వాళ్ళు నిదానంగా వెతుక్కొని వెళ్ళాలి.
ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా నోటిఫికేషన్స్ అనేది మీకు వచ్చేది. అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఏమంకులు, ఏ ఊరు మీది?
అమ్మో మీది ఎవరమ్మా?
అది గుంటూరు.
అది ఇక్కడే లోకల్ ఎమ్మెల్యే.
లోకలేనా? ఏమన్నా దొరికినాయా?
ఏమో దొరికింది ఒకటి చూస్తున్నాం. ఇప్పుడు వచ్చినారు? ఇప్పుడేనా?
మేమా?
ఇప్పుడేనా?
మేము నిన్న వచ్చాం.
అమ్మ ఫోటో దింపుకుంటుందా?
మిమ్మల్ని కాదు, అయ్యి అయ్యి
అవే మరి మమ్మల్ని ఎందుకు దింపుకుంటావు తల్లి?
రాళ్లేలే.
అమ్మ కూడా దింపితే
మమ్మల్ని ఎందుకు దింపుతా? ఆయన కూడా దింపట్లేదు, ఎందుకంటే ఆయన దొరికినాయి కానీ పేపర్కి ఇద్దాం. గుడ్డతో బాగా నీట్గా చూడి.
ఏ ఊరు మీది?
ఎమ్మెల్యేలు అని చెప్తే కదా అమ్మ, మళ్ళీ ఆదోని దగ్గర ఎవరు అన్నం కూడా పడేసినాం కదా, అన్నం చూడి
ఎమ్మిగనూరా? ఆదోని దగ్గర.
ఏంటన్నా ఏమన్నా దొరికినాయా?
దొరికినందుకే చూస్తుంది ఆయన. తేమ నీ చేయి తేమ చూడి.
తీయమ్మ ఫోటోది తీస్తావా?
తెస్తున్నా.
ఒక్క నిమిషం ఆగు. పేపర్కి ఇద్దాం ఇన్ని దొంగ వజ్రాలు ఎత్తుకొచ్చినారని పోలీసులకి ఇద్దాం.
ఏనా చూద్దాం ఎక్కడ దొరికింది.
ఇది ఇప్పుడు దొరికింది, పొద్దున్న దొరికింది. ఇది అక్కడ దొరికింది దూరం నిలబడి కొద్దిగా ఆగు. అయ్యగాటు చూడి కింది పడేయగలవు.
ఇది సూది ముక్కరాయి అన్న, సూది ముక్కరాయి
కాదు
అదా
కాదు కాదు, సుముకురా కాదు అది.
అన్న.
డైమండ్లే అట్లా చిన్న సైజు కూడా వస్తాయి.
ఎట్లా తెలుస్తుంది
ఊరక
మనకు తెలియదు కదా. ఇంతటిదే మొన్న 7 లక్షలు పోయింది.
అది
7 లక్షల
నిన్న కాక మొన్న అక్కడ
ఒక 5 లక్షలు వచ్చినా కానీ అసలు చరిత్ర మారిపోదు.
దానికైతే నేను మన అప్పుడు మాటింది ఒకటి
ఏది ఇటు ఇటు
చూస్తా ఉండా. అరే నీ రాయి ఇడేం చూడు, ఇదిగో ఇది చిన్నది, మరి పెద్దదాని గలవు.
మీది చిన్నది.
ఇది చిన్నది చూడు, లేదు మరి పెద్దదాని గొడవ పడేవా అని. ఇది ఎట్లుంది ఇది ఎట్లుంది చూస్తాను వాటి దగ్గర పెట్టి. ఇదిగో
ఇది ఎక్కువ ఉంది మరి.
దీంట్లో మెరుపు ఎక్కువ ఉంది. ఇదిగా దీంట్లో కూడా ఫుల్ ఉంది మెరుపు, లేదని కాదు.
లేదన్నమాట.
ఏదైతే సూర్యుముఖులు చూడు, ఇదిగో ఎట్లా మెరుస్తుంది లోపల, టక్క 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 మెరుస్తుంది. అనిపిస్తుందా? ఇట్లా అట్లా అట్లా దాన్ని ఇట్లా పెట్టావు, ఇందులో పెట్టాము, ఇందులో పెట్టి దింపు, ఇందులో పెట్టి దింపుకో.
ఎందుకన్నా
ఇదిగో నిలబడు, దింపు.
కనపడు కనపడు,
అంటే అరిచేతిలో వేసుకోండి, పేపర్లు వేసేసరికి కనపడతల్లా, అందుకు
అంతే అంటావా?
రెండు విడివిడిగా పెట్టు.
ఇట్లా ఇట్లా పట్టుకొని చూపించండి అంకుల్, ఇట్లా పట్టుకొని చూపించండి.
వద్దులే, ఇట్లా పెట్టు అంటే బాగుంది మెరుపు.
8 రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారా?
8 రోజుల నుండి గివే దొరికింది చూడు. హోటల్లోనే, హోటల్ మే ఖానా ఘర్ మే సోనా అన్నట్లు.
ఉత్తరమే.
10,000 అయిపోతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే అది సూతి ముక్కరాయి అంటున్నాము, కానీ వాళ్ళైతే అది కాదు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. వాళ్ళైతే తీసుకెళ్ళి టెస్ట్ చేయించుకుంటాం అంటున్నారు. ఓకేనండి, ఫైనల్లీ నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.